Hello viewers, good morning. Welcome to Tally Lokesh YouTube channel. So guys, మనకి ఎట్టకేలకు సమ్మర్ అనేది వచ్చేసింది. చాలామంది స్టూడెంట్స్ అందరూ కూడా tally prime with GST నేర్చుకోవాలని చాలా ఎంతూజియాజంతో ఉంటారు. సో ఆల్రెడీ ప్రీవియస్ ఒక 1 week back new batch already start చేస్తున్నాం. సో మళ్ళీ కూడా ఒక న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. చాలామంది కాల్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు, సార్ న్యూ బ్యాచ్ స్టార్ట్ చేయండి అనేసి. సో ఇంకో న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. దాంట్లో ఫీజు ఏముంది, ఫెసిలిటీస్ ఏమున్నాయి, అవన్నీ కూడా మీతో డిస్కస్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇమీడియట్గా కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది అడ్మిషన్ చేసుకోవచ్చు. Okay, so done. Maximum దాంట్లో ఫెసిలిటీస్ ఏమున్నాయి, కోర్స్ ఫీజు ఎంత ఉంది, అవన్నీ కూడా మీతో డిస్కస్ చేస్తాను. వీటి యొక్క నెంబర్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఇమీడియట్గా కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. Okay, done. Yeah guys, మన ఇన్స్టిట్యూషన్ చూసుకుంటే Lokesh Infotech training and job consultancy అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. సమ్మర్ వచ్చేసి స్పెషల్ సమ్మర్ ఆఫర్ ప్రొవైడ్ చేస్తున్నాను. Offline and online new batch అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, సో చూడండి, మనకి Tally Prime with GST course, offline and online training. Commerce వాళ్ళైనా నేర్చుకోవచ్చు, నాన్ కామర్స్ వాళ్ళైనా ఎవరైనా నేర్చుకోవచ్చు అండి. ఇంటర్మీడియట్ నుంచి ఎలిజిబుల్ అవుతారు. Intermediate, BTech, MTech, MCom, BCom, MBA, BSc, BA ఇలా ఎవరైనా ఎలిజిబిలిటీ అవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఎవరైనా కూడా నేర్చుకోవచ్చు. బేసిక్ టు అడ్వాన్స్ లెవెల్ వరకు మీకు నేర్పించడం జరుగుతుంది. ఓకే, మొబైల్ నెంబర్ చూసుకుంటే మనకి ఇక్కడ 6302514887 ఈ నెంబర్కి కాల్ చేసి మీ యొక్క నేమ్స్ అనేది ఎన్రోల్ చేసుకోవచ్చు. సో న్యూ బ్యాచ్ డేట్ చూసుకుంటే 14 April 2023 మనం న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ చేస్తున్నాము. ఓకే, గుర్తుపెట్టుకోండి. తర్వాత కోర్స్ డీటెయిల్స్కి వస్తే Tally Prime with GST certification by ISO certification and Tally education రెండు రకాలుగా మనం ప్రొవైడ్ చేస్తాం. Tally Prime online assessments, real time technical issues, Tally Prime advanced materials and resume preparation కూడా మీతో డిస్కషన్ చేస్తాను. తర్వాత మన కోర్స్ కంటెంట్ చూసుకుంటే payroll, TDS, TCS, BRS, bill of material, price list, batch wise, godown transfer, purchase order, sales order, multi currency, VAT, inventory management, cost centers, categories, college and school accounting, interest calculation, hospital accounting, bill wise maintenance, service, real time technical points ఇలా ఎన్ నెంబర్ ఆఫ్ మీతో డిస్కషన్ చేయడం జరుగుతుంది. చాలా డెప్త్ నాలెడ్జ్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో కోర్స్ డీటెయిల్స్ చూస్తే మనకి ప్రైస్ 3500 మాత్రమే. సమ్మర్ ఆఫర్ చాలా తక్కువ అమౌంట్తో పెట్టున్నాను. డ్యూరేషన్ 40 డేస్ ఉంటుంది, డైలీ 1 అవర్ ఉంటుంది. మనకి certification, Tally certification and ISO certification కూడా మనం రెండు రకాలుగా ప్రొవైడ్ చేస్తాము. ఓకే, ఎవరైతే tally prime with GST ఈ సమ్మర్లో మంచిగా నేర్చుకొని చాలా డెప్త్ నాలెడ్జ్ కావాలనుకుంటారో ఇమీడియట్గా మీరు కాల్ చేయొచ్చు.
Okay, done. వీటి యొక్క మొబైల్ నెంబర్స్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఆల్రెడీ మీకు పీపీటీలో కూడా ఇచ్చాను, మీరు ఇక్కడ నుంచైనా తీసుకోవచ్చు. ఓకేనా? లేట్ చేయకుండా మీరు జాయిన్ అవ్వచ్చు. Okay, thank you, thank you very much. Me tally Lokesh.